సో విమానంలో మహిళకు గుండెపోటు. సో flight emergency landing అయిందట శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. శంషాబాద్లో flight emergency landing, ఆసుపత్రి తరలింపు, అప్పటికే బాధితురాలి మృతి. సో భారత ఎయిర్లైన్స్ విమానంలో దోహా నుంచి బంగ్లాదేశ్ వెళ్తుండగా మార్గం మధ్యలో అందులో ఉన్న ఓ మహిళా ప్రయాణికురాలికి గుండెపోటు వచ్చింది. తోటి ప్రయాణికులు గమనించి పైలట్కు సమాచారం ఇచ్చారు. అతడు ఏటీసీ అనుమతితో శంషాబాద్ విమానాశ్రయంలో ఫ్లైట్ను అత్యవసరంగా ల్యాండ్ చేశాడు. గుండెపోటు వచ్చిన మహిళను వెంటనే శంషాబాద్ విమానాశ్రయంలోని అపోలో హాస్పిటల్కు తరలించారు. డాక్టర్లు పరిశీలించి అప్పటికే మహిళ మృతి చెందినట్టుగా అయితే గుర్తించారు. సో మొత్తంగా గాల్లోనే ఆమె ప్రాణం పోయినట్టు కూడా మనం చూడొచ్చు. సో విమానంలో మహిళకు గుండెపోటు. సో flight emergency landing అయిందట శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. శంషాబాద్లో flight emergency landing, ఆసుపత్రి తరలింపు, అప్పటికే బాధితురాలి మృతి. సో భారత ఎయిర్లైన్స్ విమానంలో దోహా నుంచి బంగ్లాదేశ్ వెళ్తుండగా మార్గం మధ్యలో అందులో ఉన్న ఓ మహిళా ప్రయాణికురాలికి గుండెపోటు వచ్చింది. తోటి ప్రయాణికులు గమనించి పైలట్కు సమాచారం ఇచ్చారు. అతడు ఏటీసీ అనుమతితో శంషాబాద్ విమానాశ్రయంలో ఫ్లైట్ను అత్యవసరంగా ల్యాండ్ చేశాడు. గుండెపోటు వచ్చిన మహిళను వెంటనే శంషాబాద్ విమానాశ్రయంలోని అపోలో హాస్పిటల్కు తరలించారు. డాక్టర్లు పరిశీలించి అప్పటికే మహిళ మృతి చెందినట్టుగా అయితే గుర్తించారు. సో మొత్తంగా గాల్లోనే ఆమె ప్రాణం పోయినట్టు కూడా మనం చూడొచ్చు.